Sri Vinutna Publications Express Fast Review జనరల్ నాలెడ్జ్ 2026 chapter 37 ప్రదేశాలు, భౌగోళిక మారు పేర్లు. అంతర్జాతీయం. ఆసియా ఖండం. ఉదయ ప్రశాంత దేశం, ల్యాండ్ ఆఫ్ మార్నింగ్ కామ్. సన్యాసుల రాజ్యం, హెర్మిట్ కింగ్డమ్ అనగా కొరియా. పిడుగుల దేశం, land of thunderbolt, land thunder dragon అనగా భూటాన్. తూర్పు ప్రాంత వెనిస్ అనగా బ్యాంకాక్, థాయిలాండ్. బంగారు ద్వీపకల్పం, గోల్డెన్ పెనిన్సులా. తెల్ల ఏనుగుల దేశం, land of white elephants, land of smiles అనగా థాయిలాండ్. 1000 ఏనుగుల దేశం, ల్యాండ్ ఆఫ్ థౌజండ్ ఎలిఫెంట్స్ అనగా లావోస్. సూర్యుడు ఉదయించే దేశం, ల్యాండ్ ఆఫ్ రైజింగ్ సన్ అనగా జపాన్. ప్రాచ్య దేశాల మాంచెస్టర్, సిటీ ఆఫ్ స్మోక్ అనగా ఒసాకా, జపాన్. బంగారు శిఖరాల దేశం, land of golden pagodas, rice bowl of the Far East అనగా మియన్మార్. పవిత్ర నగరం, హోలీ సిటీ అనగా జెరూసలేం. కన్నీటి ద్వారం, గేట్వే ఆఫ్ టియర్స్ అనగా బాబ్ ఎల్ మండబ్, జెరూసలేం. భారతదేశపు కన్నీటి చుక్క, హిందూ మహాసముద్రపు అశ్రు నీటి బిందువు అనగా శ్రీలంక. అరేబియా రాత్రుల నగరం, సిటీ ఆఫ్ అరేబియన్ నైట్స్ అనగా బాగ్దాద్. ప్రాచ్య దేశాల ముత్యం, పెరల్ ఆఫ్ the orient అనగా హాంకాంగ్. నిషిద్ధ నగరం, ఫర్బిటెన్ సిటీ అనగా లాసా, టిబెట్. ఆసియా పారిస్ అనగా లాహోర్, పాకిస్తాన్. ల్యాండ్ ఆఫ్ అటాల్స్ అనగా మాల్దీవులు. ఆఫ్రికా ఖండం. చీకటి ఖండం, డార్క్ కంటినెంట్ అనగా ఆఫ్రికా. గోల్డెన్ సిటీ అనగా జోహన్స్బర్గ్, దక్షిణాఫ్రికా. నైలు నది వరప్రసాదం, గిఫ్ట్ ఆఫ్ the Nile అనగా ఈజిప్ట్. లవంగాల ద్వీపము, ఐలాండ్ ఆఫ్ క్లోవ్స్ అనగా జాంజిబార్. ఆఫ్రికా కొమ్ము, హార్న్ ఆఫ్ ఆఫ్రికా అనగా Somalia. Land of thousand hills అనగా రువాండా. ఆఫ్రికా చంక, ఆఫ్రికా కీలు, ఆర్మ్పిట్ ఆఫ్ ఆఫ్రికా అనగా కామెరూన్. ఐరోపా ఖండం. యూరప్ అత్తగారు, ఉత్తర Europe dairy, dairy of North Europe అనగా డెన్మార్క్. యూరప్ యుద్ధ నగరం, battle field of Europe, cockpit of Europe.
Workshop of Europe, Europe యొక్క కార్ఖానా అనగా బెల్జియం. యూరప్ రంపపు మిల్లు, సా మిల్ ఆఫ్ యూరప్ అనగా స్వీడన్. ఉత్తర ప్రాంత Venice, Venice of the North అనగా Stockholm, Sweden. Garden of Europe, పాలరాతి దేశం, ల్యాండ్ ఆఫ్ మార్బుల్ అనగా ఇటలీ. ఏడు కొండల నగరం, సిటీ ఆఫ్ సెవెన్ హిల్స్. శాశ్వత నగరం, ఎటర్నల్ సిటీ. పోపుల నగరం, సిటీ ఆఫ్ పోప్స్ అనగా రోమ్. ఆడ్రియాటిక్ రాణి, క్వీన్ ఆఫ్ the Adriatic అనగా వెనిస్, ఇటలీ. మరకతముల ద్వీపం, పచ్చల ద్వీపం, ఎమరాల్డ్ ఐలాండ్ అనగా ఐర్లాండ్. యూరోప్ ఆటస్థలం, ప్లే గ్రౌండ్ ఆఫ్ యూరోప్ అనగా స్విట్జర్లాండ్. 1000 సరస్సుల దేశం, ల్యాండ్ ఆఫ్ థౌజండ్ లేక్స్ అనగా ఫిన్లాండ్. యూరోప్ జబ్బు మనిషి, సిక్ మ్యాన్ ఆఫ్ యూరోప్ అనగా టర్కీ. రొట్టెల దేశం, ల్యాండ్ ఆఫ్ కేక్స్ అనగా స్కాట్లాండ్. గ్రానైట్ సిటీ, నల్లరాయి నగరం అనగా అబర్డీన్, స్కాట్లాండ్. అగ్నిద్వీపం, ఐలాండ్ ఆఫ్ ఫైర్ అనగా ఐస్లాండ్. శ్వేత నగరం, వైట్ సిటీ అనగా Belgrade. Land of windmills, land of windmills అనగా హాలాండ్. అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం, ల్యాండ్ ఆఫ్ మిడ్ నైట్ sun అనగా నార్వే. ఆధునిక బాబోలోన్, మోడరన్ బాబిలోన్ అనగా లండన్. గ్రీసుల యొక్క కన్ను, I of grace అనగా ఏథెన్స్. ఇంగ్లాండ్ దేశ ఉద్యానవనం, గార్డెన్ ఆఫ్ ఇంగ్లాండ్ అనగా కెంట్. ఆకాశ శిఖరాల నగరం, సిటీ ఆఫ్ డ్రీమింగ్ స్పైసెస్ అనగా ఆక్స్ఫర్డ్. బిగ్ యాపిల్, సామ్రాజ్య నగరం, ఎంపైర్ సిటీ. ఆకాశ హార్యాల నగరం అనగా న్యూయార్క్. మహాశ్వేత మార్గం, గ్రేట్ వైట్ వే అనగా బ్రాడ్వే, న్యూయార్క్. మాపిల్ ఆకు దేశం, land of maple leaf, lady of snow. Lily పువ్వుల దేశం, లిల్లీ పువ్వుల దేశం, ల్యాండ్ ఆఫ్ లిల్లీస్ అనగా కెనడా. సూర్యుడు అస్తమించే దేశం, ల్యాండ్ ఆఫ్ గోల్డెన్ గేట్ అనగా అమెరికా. దివ్య ద్వారాల నగరం వాషింగ్టన్ డీసీ. బంగారు ద్వార నగరం, సిటీ ఆఫ్ గోల్డెన్ గేట్ అనగా శాన్ ఫ్రాన్సిస్కో. భూకంపాల నగరం, క్వాకర్ సిటీ అనగా ఫిలడెల్ఫియా. ప్రపంచ రొట్టెల బట్ట, వరల్డ్స్ బ్రెడ్ బాస్కెట్ అనగా ప్రైరీలు. గోల్డెన్ స్టేట్ అమెరికా ఆట స్థలం అనగా California. Garden city of the world వాయునగరం wind city అనగా Chicago. City of motor cars అనగా డెట్రాయిట్. మధ్య అమెరికా దేశాలు. ప్రపంచ పంచదార పాత్ర sugar bowl of the world. దీవుల మాలికలో ముత్యం పెరల్ ఆఫ్ the Antilles అనగా క్యూబా. ప్రపంచ గిడ్డంగి the store house of world అనగా మెక్సికో. సుసంపన్న తీరం కోస్టలెస్ట్ కోస్ట్ రిచ్ కోస్ట్ అనగా కోస్టారికా. దక్షిణ అమెరికా ఖండం. పక్షుల ఖండం భూమికి ఊపిరితిత్తులు లంగ్స్ ఆఫ్ the earth అనగా దక్షిణ America. City of eternal springs అనగా Quito. Coffee port of the world అనగా శాంత్రోస్, బ్రెజిల్. చిన్న వెనిస్ లిటిల్ వెనిస్ అనగా వెనిజులా. పసిఫిక్ మహాసముద్రం ముత్యం పెరల్ ఆఫ్ the Pacific అనగా గయక్విల్ రేవు, Ecuador. Switzerland of Latin America అనగా Uruguay. Australia. The down under ద్వీపఖండం island continent. కంగారుల దేశం ల్యాండ్ ఆఫ్ కంగారున్. బంగారు ఉన్ని దేశం ల్యాండ్ ఆఫ్ గోల్డెన్ ఫ్లీస్ అనగా ఆస్ట్రేలియా. బ్రిటన్ ఆఫ్ సౌత్ అనగా New Zealand. Front door of Australia అనగా డార్విన్. అనంత అదృశ్య భూమి నెవర్ నెవర్ ల్యాండ్ అనగా ఉత్తర ఆస్ట్రేలియాలోని పశ్చిమ భూములు. నదులు, సముద్రాలు, సరస్సులు, పీఠభూములు, పర్వతాలు. నదులు, సముద్రాలు, సరస్సులు, పీఠభూములు, పర్వతాలు. అంతర్జాతీయ నది అనగా డాన్యూబ్ నది. ఈ నది యూరోప్లో 8 దేశాల గుండా ప్రవహిస్తుంది. అందువల్ల దీనిని అంతర్జాతీయ నది అంటారు. బ్లూ రివర్ అనగా యాంగ్ సికియాంగ్, చైనా. చైనా దుఃఖదాయిని సారో ఆఫ్ చైనా అనగా హోయాంగ్ హో పసుపు నది. అస్సాం దుఃఖదాయిని భారతదేశ ఎరుపు నది అనగా బ్రహ్మపుత్ర. బెంగాల్ దుఃఖదాయిని అనగా దామోదర్ నది. ఒరిస్సా దుఃఖదాయిని అనగా బ్రాహ్మణి నది. బీహార్ దుఃఖదాయిని అనగా కోసీ నది. ఆంధ్ర దుఃఖదాయిని అనగా బుడమేరు. దక్షిణ భారత గంగా నది. ఇండియన్ రైన్ నది అనగా గోదావరి నది. కల్లోల సముద్రం హెర్రింగ్ పాండ్ అనగా అట్లాంటిక్ మహాసముద్రం. గేట్వే ఆఫ్ the Pacific అనగా పనామా కాలువ. ప్రపంచ పైకప్పు రూఫ్ ఆఫ్ the world అనగా పామీర్ పీఠభూమి. మధ్యధరా ప్రాంతపు తాళపు చెవి అనగా కీ ఆఫ్ మధ్యధరా ప్రాంతపు తాళపు చెవి కీ టు the Mediterranean అనగా జిబ్రాల్టార్.
Key of the Mediterranean అనగా జిబ్రాల్టార్. హిందూ మహాసముద్రపు జిబ్రాల్టార్ అనగా ఆడెన్. ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ అనగా పశ్చిమ కనుమలు. ప్రపంచ ఏకాంత ద్వీపం లోన్లీయెస్ట్ ఐలాండ్ అనగా ట్రిస్టన్ డా కున్హా, ట్రిస్టన్ డా కున్హా లేదా అట్లాంటిక్. హెర్క్యులస్ యొక్క స్తంభాలు పిల్లర్స్ ఆఫ్ హెర్క్యులస్ అనగా జిబ్రాల్టర్ జలసంధి. బ్యాక్ బోన్ ఆఫ్ ఇంగ్లాండ్ అనగా పెన్నీ పర్వతాలు. బ్యాక్ బోన్ ఆఫ్ ఇటలీ అనగా అసెన్ని పర్వతాలు. హిమాలయాల రాజు అనగా ఎవరెస్ట్. హిమాలయాల రాణి అనగా కాంచనగంగ. మదర్ ఆఫ్ రివర్స్ అనగా కొలరాడో, అమెరికా. పవిత్ర పర్వతం హోలీ మౌంటైన్ అనగా Fujiyama, Japan. Note: city of kings Lima. ప్రపంచ శీతల ధ్రువం వెర్కోయాన్స్క్ జాతీయం. సిటీ ఆఫ్ ప్యాలెసెస్ రాజభవనాల నగరం కోల్కతా. సిటీ ఆఫ్ బిల్డింగ్ అనగా Kolkata. City of castle Kolkata. City of festivals Madurai, Tamil Nadu. City of factories Kanpur, Uttar Pradesh. City of steel Jamshedpur, Jharkhand. City of roses Chandigarh. City of weavers Panipat. Valley of flowers Uttarakhand. Queen of mountains Mussoorie, Uttarakhand. Financial capital of India భారతదేశ ఆర్థిక రాజధాని Mumbai. Cotton police of India Mumbai. Sugar bowl of India భారతదేశ పంచదార పాత్ర Uttar Pradesh. Electronic city of India Bengaluru. Silicon city of India Bengaluru. Garden city of India ఉద్యానవన నగరం Bengaluru. Rice bowl of India భారతదేశపు ధాన్య పాత్ర ఆంధ్రప్రదేశ్. భారత సుగంధ ద్రవ్యాల ఉద్యానవనము spice garden of India Kerala. City of golden temple బంగారు దేవాలయ నగరం Amritsar. City of seven islands సప్తద్వీపముల నగరం Mumbai. Manchester of India Ahmedabad. Manchester of North India Kanpur. Manchester of South India Coimbatore, Tamil Nadu. Heaven of India Jammu Kashmir. Switzerland of India Kashmir. Pittsburgh of India Jamshedpur. Scotland of the East Meghalaya. Space city Bengaluru. Science city Bengaluru. Orange city Nagpur, Maharashtra. Sun city Jodhpur, Rajasthan. Rose లేదా పింక్ గులాబీల నగరం Jaipur. Rome of the East Mangaluru, Karnataka.
Detroit of India Chennai. Gateway of India భారతదేశ సింహద్వారం Mumbai. Gateway of South India Chennai. Garden of South India Thanjavur. Temple town of India Bhubaneswar. Boston of India Ahmedabad. Venice of the East Alappuzha Kerala. Abode of the God Prayag Uttar Pradesh. Arabia సముద్ర రాణి Queen of Arabian Sea Cochin Kerala. Land of temple Tamil Nadu. Land of five rivers పంచనదుల భూమి Punjab. Land of ports Maharashtra. Silent Valley నిశ్శబ్దపు లోయ Kerala. God's own country Kerala. దేవాలయాల నగరం వారణాసి. దేవభూమి ఉత్తరాఖండ్. దక్కన్ క్వీన్ పూణే మహారాష్ట్ర. నల్ల శిఖరాల దేవాలయం కోనార్క్ ఒడిశా. భూలోక స్వర్గం Srinagar. Key to the South Andhra Pradesh. Roof of India Ladakh. Roof of the South India Karnataka. Heaven of Valleys New Delhi. Golden city of India Bengaluru. నీలి పర్వతాలు నీలగిరి కొండలు. భారతదేశ పైకప్పు Ruhr of the India. Mineral heartland of India Chota Nagpur పీఠభూమి. India Gate New Delhi. Jawaharlal Nehru కుట్టి జపాన్ అని పిలిచిన ప్రదేశం శివకాశి.